వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మేమందరం కూడా ఇవాళ అర్పిస్తున్నాం అలాగే గాంధీ గారు చెప్పినటువంటి సిద్ధాంతం ప్రకారంగా అహింసతో అహింసాయుతంగా పాలన చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం పూర్తిగా కుట్రలతోటి గుంత్రాలతోటి అందరినీ అరెస్టు చేయించుకుంటా ఎవరు ఏ క్వశ్చన్ వేసినా ఎవరు ప్రభుత్వం చేస్తున్న తప్పులు నిలదీస్తున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా అరెస్టు చేస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి తెల్ బుద్ధి తెలపాలని చెప్పి వాళ్ళ కనులు కూడా తెరవాలని చెప్పి మహాత్మాగాంధీ గారి వారికి ఆదేశించాలని చెప్పి ఆశిస్తూ ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఏవైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో ఒక్కటి కూడా నెరవేరుస్తలేదు అవి కూడా నెరవేర్చలేరనే ఈ విషయాన్ని ప్రజలందరికీ దృష్టి తెలిసినందుకే ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకున్నాం వారికి మేము ఏమైతే వాళ్ళు తప్పులు చేశారో అవన్నీ కూడా మేము ఒక మెమొరండం కూడా సమర్పిస్తున్నాం ఇంత తీసుకోవాదం చూడండి ఇంత తీసుకోండి రఘు వస్తుంది వస్తున్నాయి సార్ మీరు పట్టుకోండి అట్లా కూడా మీరు పట్టుకోండి